జపాన్ దేశంలో టోక్యో అనే నగరం ఉంది, జపాన్ క్యాపిటల్ టోక్యో. హషీమో అనే చాలా కాలం క్రితం హషీమో అనే ఒక నేరస్తుడు టోక్యోలో ఉండేవాడు. ఎంత భయంకరమైన నేరస్తుడు అంటే ఇంకా అనేకులను చంపాడు, హత్య చేశాడు, భయంకర నేరాలు చేసినటువంటి వ్యక్తి, దోపిడీలు చేశాడు. అతని పేరు చెబితే జనం భయపడిపోయేవాళ్ళు, రోడ్ల మీదకి రావడానికి భయపడేవాళ్ళు. చేతులు ఎప్పుడూ కూడా ఒక రివాల్వర్, ఒక కత్తి పెట్టుకొని ఒక ఒక రౌడీ షీటర్ దాకా భయంకర వ్యక్తిగా టోక్యోలో వెళ్ళాడు. మొదటి రోజుల్లో వారానికి ఒకరిని చంపేవాడు, వారానికి ఒకడినే. రాను రాను రోజుకు ఒకరిని చంపడం ప్రారంభించాడు, రోజుకు హత్య చేయడం ప్రారంభించాడు. ఆ ఆ యొక్క హషీమో ప్రభుత్వం ఎన్నోసార్లు ప్రయత్నం చేసింది, దొరకలేదు అతను. జపాన్ ప్రభుత్వం చాలా డబ్బు ఖర్చు పెట్టింది అతని కొరకు, దొరకలేదు. ఫైనల్గా ఒకరోజు అతడు పట్టబడ్డాడు. పట్టుకున్నారు అతన్ని, టోక్యోలో తీసుకొచ్చి ఒక సెంట్రల్ జైల్లో వేసేశారు అతన్ని. జైల్లో పడేశారు. ఆ జైల్లో అందరితో పాటు కాదు, ఒక ప్రత్యేక సెల్లో పడేశారు తీసుకెళ్ళి, రహస్యమైన సెల్లో ఆ గదిలో పడేశారు అంతే. అది చీకటి కొట్టు దాంట్లో దాంట్లో పడేశారు. భయంకరంగా క్లోజ్ చేశారు, తాళాలు వేసేశారు. ఆ గదిలో ఉండి కూడా, సెల్లో ఉండి కూడా గట్టిగా అరిచేవాడు. అతను అరుపు తింటేనే భయం, అసలు అతని ముఖాన్ని చూడాలంటే భయపడిపోవాడు. మధ్యాహ్నం ఒక జైలర్ వెళ్ళి భోజనం ఇచ్చేవాడు, మామూలు కాదు. ఎవరు ఆ జైలు అధికారుల్లో ఒక ఉన్నత అధికారి వెళ్ళి ఇంకొకరిని ఎస్కార్ట్ తీసుకొని అతనికి ఫుడ్ పెట్టడానికి వెళితే వాళ్ళు భయపడిపోయేవాళ్ళు. అతను ఫుడ్ పెట్టాలంటే అంత క్రూరంగా అలా పెట్టేసి పరిగెత్తుకెళ్ళిపోయాడు అంటే వీళ్ళు మళ్ళీ వచ్చేస్తాడేమో ఆ గదిలోంచి అని. అంత భయంకర హష్యమో భయంకర వ్యక్తి. దినాలు గతిస్తూ ఉన్నాయి, రోజులు వెళ్తూ ఉన్నాయి. ఏమండి, ఇతని జీవితం చాలా భయంకరంగా ఉన్నప్పుడు ఒకసారి జరిగిన విషయం ఏంటంటే, కెనడా దేశం నుండి కొంతమంది మిషనరీస్ ఆ జైలును దర్శించారు. ఆ జైలు అధికారులతో మాట్లాడి, ఏమండి కొంచెం యేసు ప్రభు గురించి చెప్తాము ఈ జైల్లో, మీరు పర్మిషన్ ఇస్తే అని అంటే వాళ్ళు అన్నారు, ఇస్తాము, వెళ్ళి చెప్పండి, కానీ ఆ చివర ఒక రూమ్ ఉంటుంది, అందులో ఒక వ్యక్తి ఉంటాడు, అతని దగ్గరికి వెళ్ళొద్దన్నారు. అతను సామాన్యమైన వ్యక్తి కాదు, అతను భయంకర వ్యక్తి, అతని దగ్గరికి వెళ్ళు. సరే వచ్చారు, ఏదో కొంతమందికి బైబిల్స్ అవి ఇచ్చారు, వాక్యం ఏదో చెప్పారు, కొంతమంది విన్నారు. చివరికి వాళ్ళు ఎందుకు మమ్మల్ని ఇలా వెళ్ళొద్దన్నారు, అతను ఏంటని అతని దగ్గరికి వచ్చారు. అతని దగ్గరికి వస్తే పెద్ద పులి దాకా ఉన్నాడు, పెద్ద పులి అరిచినట్టు అరుస్తున్నాడు అక్కడ ఆ గదిలో.
చూశారు, ఏదో చెప్పాలి అని ప్రయత్నం చేశారు వాళ్ళు, కానీ అవకాశం దొరక ఇవ్వలేదు. అతను క్రూరంగా వాళ్ళని తిడుతా ఉన్నాడు, చూస్తున్నాడు. ఇంకా ఏమి చేయలేక క్రొత్త నిబంధన బైబిల్ అలా విసిరేసి ఆ గదిలోకి వెళ్ళిపోయారు వీళ్ళు. అతను చూశాడు, అదేదో పుస్తకం, ఏ పుస్తకం నాకు పడేశాడు, అటు పడేశాడు పక్కన. అషేం. దాదాపు ఒక వారం తిన్న తర్వాత ఎందుకో మరి అతని మనస్సు కొంచెం బాధదాయక బాగుదాయక ఏంటో అదేంటో ఇచ్చారని అలా తెరిచాడు. అలా బైబిల్ తెరిచాడండి. నూతన నిబంధన తెరవగానే మత్తయి సువార్త మొదటి అధ్యాయం చదువుతున్నాడు జపాన్ భాషలో. ఆ వచనం చదువుతుంటే అక్కడ ఏం రాయబడింది? మొదటి అధ్యాయం మొదటి మాటలో అబ్రహాము ఇస్సాకును కనెను, ఇస్సాకు. ఇదేంటి ఇందులో మా గోడు కన్నట్టు ఉందేంటి, ఇదేదో విచిత్రంగా ఉంది ఈ పుస్తకం అని కొంచెం అతనికి ఆశ కలిగిందండి. ఆశ కలిగి నెమ్మదిగా చదవటం ప్రారంభించాడు. ఆ తర్వాత యేసు ప్రభువు జన్మించిన విధానాన్ని చదవటం ప్రారంభించాడు. దేవుని వాక్యాన్ని అలా చదువుతున్నప్పుడు అతనిదన్న క్రూరత్వం, అతనిదన్న మోటుతనం, అతనిదన్న మూర్ఖత్వం కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా బయటికి వెళ్ళిపోతూ ఉంది, బయటికి వెళ్ళిపోతూ ఉంది. బైబిల్ అలా చదువుతున్నాడు, అలా చదువుతున్నాడు. ఇదిగో ఆయన మార్కు సువార్త ఐదో అధ్యాయానికి వచ్చాడు. అక్కడ ఒక యవనస్తుడు దయ్యాలు బట్టి, చెప్పండి, దయ్యాలు బట్టి కేకలు వేస్తూ సమాధుల్లో ఉన్న విషయం చదివాడు అతను. ఆ తర్వాత అతడు యేసయ్య పాదాల దగ్గర బట్టలు కట్టుకొని ప్రశాంతంగా ఉండటం ఇవన్నీ చదువుతూ ఉండేసరికి అతనిలో ఒక గొప్ప మార్పు రావడం ప్రారంభించింది. అతనిలో మార్పు వస్తుంది. ఓ అతని జీవితంలో పాపమును గురించిన పశ్చాత్తాపం కలుగుతుంది. అతను చేసిన నేరాలు ఘోరాలు ఒప్పుకోవడం అంటే కన్ఫెషన్ వస్తుంది. కళ్ళ నిండా నీళ్ళు వస్తున్నాయి. కఠినుడు అండి అతను, చెప్పాను కదా ముందు, కళ్ళ నిండా నీళ్ళు వస్తున్నాయి. ఆఖరిగా ఈ లూకా సువార్త ఇప్పుడు మనం చదివాం. ఆ నేరస్తుడు యేసు నీ రాజ్యములో నన్ను, అది కూడా చదివాడు. ఆ రోజు అంత గొప్ప నేరస్తుని క్షమించావు ప్రభువా, ఈ నేరస్తుని కూడా క్షమించండి. ఎన్నో హత్యలు చేశాను, నన్ను చూస్తే జనం పారిపోయారు, ఈ దేశానికి కీడు చేశాను, నేను ప్రభుత్వానికి కీడు చేశాను. తన్ను తానుగా పశ్చాత్తాపం వస్తుంది. ఒక్కడే ఉన్నాడు గదిలో.
ఆ తర్వాత మరలా జైలరు వాళ్ళు వచ్చి ఆహారం పెట్టడానికి వస్తే మీరు నమ్ముతున్నారా? నవ్వుతున్నాడు. దేవునికి స్తోత్రం. ఆశ్చర్యపోయారు జైలు వాళ్ళు, ఏంటి హషీమో ఎంత మార్పు వచ్చేసింది, మమ్మల్ని చూస్తే పెద్ద పులిలాగా చూసేవాడు ఇప్పుడు ఏం చేస్తున్నాడు? నవ్వుతున్నాడే, ప్రేమతో ఆ ఆహారం ఏం చేస్తున్నాడు? తీసుకున్నాడు, తీసుకుంటున్నాడు, చక్కగా మాట్లాడుతున్నాడు. ఆ బైబిల్ వచ్చిన వాళ్ళు కంటతా చేశాడు మొత్తం. అతని జీవితంలో అక్కడే రక్షణ కార్యం జరిగింది. దేవునికి స్తోత్రం. మోకాళ్ళ మీద ప్రార్థన చేస్తున్నాడు, మోకాళ్ళ మీద ప్రార్థన చేస్తున్నాడు. ఉదయం లేవగానే ఆ గ్రంథాన్ని చదవటం ప్రారంభించాడు. అతని ముఖంలో తేజస్సు, ప్రకాశం వచ్చేసింది. జైలు అధికారులే ఆశ్చర్యపోయారు. కానీ ఒక విషయం, మరి అతను చేసిన గొప్ప నేరాలకి జడ్జి ఆయనకి ఉరిశిక్ష విధించాడు. ఉరిశిక్ష అర్హుడే, ఉరిశిక్ష అర్హుడే అతను, అంత భయంకరమే. ఉరికంబానికి తీసుకెళ్ళారు ఒకరోజు, చివరి చివరి రోజుకి అది ఉరికంబం దగ్గర తీసుకెళ్ళారు. ఇక చనిపోతాడు ఇక అతను. ఉరికంబం మీద నిలబెట్టారండి పైనదిగా. ఆయన ముఖం ప్రకాశిస్తుంది, వెలుగుతూ ఉంది. జైలు అధికారులు అన్నారు, హషీమో నీకేదైనా చివరి కోరిక ఉందా? సాధారణ ఉరిశిక్ష ఉరి వేసేటప్పుడు ఈ మాట చెప్తా అడుగుతారు, నీకేమైనా చివరి కోరిక ఏదైనా ఉందా అని అంటే ఒకటే మాట చెప్పాడు, నాకు చివరి కోరిక ఒకటే ఒకటే, దుర్మార్గుడైనటువంటి హషీమో, నరహంతకుడైనటువంటి హషీమో దేవుని గ్రంథాన్ని చదివి, బైబుల్ చదివి మార్పు చెంది పరలోకానికి వెళ్ళిపోతున్నాను చెప్పండి, అదే నా చివరి కోరిక. చప్పట్లు కొట్టుకున్నాను. ఎక్కడికి వెళ్ళిపోతున్నాను? పరలోకానికి వెళ్ళిపోతున్నాను చెప్పండి, ఇదే నా చివరి కోరిక అని చెప్పాడు. ఆ తర్వాత హ్యాంగింగ్ చేశారు, ఉరి వేశారు అతను. మరి ఒకటి నేను అనుకుంటున్నాను, రేపు పరలోకం మనం వెళితే ఎవరు కనపడతాడు? దేవుని స్తోత్రం. దేవుని బిడ్డ ద్వారా ప్రభు చివరి టైంలో అతన్ని మార్చాడు. జీవితంలో భయం ఉందా? దేవునికి భయపడుతున్నావా? దేవునికి భయపడితేనే ఐశ్వర్యం, దేవునికి భయపడితేనే సమృద్ధి, దేవునికి భయపడితేనే ఆరోగ్యం, దేవునికి భయపడితేనే ఆశీర్వాదం, నీ సంతానం దీవించబడతారు. దయచేసి నిలబడండి, ప్రార్థన చేద్దాం. ప్రార్థన చేసుకుందాం. ప్రభువా.